అందరు ఏమంటారంటే ఎన్జిఓ అంటే డబ్బులతోనే కంటిన్యూ అవుతుంది. డబ్బుల డబ్బులు ఉంటేనే ఎన్జిఓలో ఏమైనా చేయ చేయగలుగుతాం, డొనేషన్స్ కావచ్చు ఏదైనా. అదే ఒకవేళ డబ్బులే లేకపోతే, ఆ డొనేషన్స్ లేకపోతే ఆ క్లోజ్ కావాల్సిందే అనే అని అందరు అంటారు. అది ఎంతవరకు నిజం? అంటే మీది కూడా డబ్బులతోనే నడుస్తుందా లేకపోతే ఎలా చెప్పండి?
అంటే మీరు చెప్పినది మంచి క్వశ్చన్ అడిగినారు. ఇది వాస్తవంగా ఇది అందరికీ అవసరమైన క్వశ్చన్ ఇది.
అవును.
అది ఉత్త ఒక తప్పుడు అపోహ అనుకుంటాను నేను వరకు.
అపోహనా?
అపోహనే.
ఆ.
అంటే ఈ సేవ అనేది డబ్బులు ఉంటేనే చేస్తామని కరెక్ట్ కాదు. ఎన్నో రకాలుగా మనము సేవలు చేయొచ్చు. ఉదాహరణకు ఒక విషయం చెప్తాను నేను. ఇప్పుడు మీరు హైవే రోడ్డు మీద వెళ్తుంటారు, డబ్బులు మీకు అడిగారు చెప్తున్నాడు, హైవే రోడ్డు వెళ్తుంటారు, మీరు మీ దగ్గర టూ వీలర్ వెళ్తుంటారు.
ఉమ్.
ఒక కుక్క అక్కడ చనిపోయి ఉంటుంది, రోడ్డు మీద చనిపోయి ఉంటుంది, ఆ సెంటర్లో చనిపోయి ఉంటుంది, కానీ ఎవరు పట్టించుకోరు దాన్ని.
అవును.
అది మిగతా వాటికి ఎన్ని రకాల ప్రమాదం అవుతుంది. ఇప్పుడు మీరు అనేది సడన్గా ఇప్పుడు అక్కడికి వెళ్తేనే బ్రేక్ వేస్తారు, దాన్ని ఎక్కియద్దని.
ఉమ్.
వెనకోడు వచ్చి గుద్దుతాడా?
ఉమ్. ఏదో ఒక విధంగా యాక్సిడెంట్ అవుతుంది.
గుద్దితే అదేమో ప్రమా ప్రాణాల ప్రమాదమేనా? ఇప్పుడు అప్పుడు మీరు ఏం చేయాలి? అప్పుడు ఇప్పుడు ఆ కుక్కను పక్కన తీసేయడానికి ఖర్చు కాదు కదా, ఒక్క రూపాయి ఖర్చు కాదు కదా.
అవును.
ఇప్పుడు ఆ కుక్కను మీరు ఆ డాగును తీసి సైడ్కి వేస్తే గిన ఒక్కో పావులన ఖర్చు అవుతుందా?
ఒక్కటి
కానీ ఎన్ని ప్రాణాలు సేవ్ చేశారంటే ఒకసారి ఆలోచన చేయండి.
కరెక్ట్. ఉమ్.
దానికి డబ్బు ఏం అవసరం లేదు కదా.
అవును.
దానికి మానవత్వం ఉండాలా, సహాయం చేసే గుణం ఉంటే చాలు. ఈ విధంగా చేసి అది చాలా ఏంటంటే ఒక ప్రాణం కాపాడనేది వేల కోట్లు మనం సంపాదించిన మనం కాపాడలేము. మనకు ప్రాణం పోయిందంటే తేలేము.
అవును.
ఒక రూపాయి లేకుండా ఒక ప్రాణాలు కాపాడు అంటే ట్రాఫిక్ ఇబ్బంది చేయవు, ఒక మనిషి చనిపోయేదానికి అవకాశం లేకుండా చేస్తున్నావు. అన్నీ ఒక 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 ప్రాణిని పక్కన తీసేందుకు ఎన్నో ప్రాణాలు కాపాడుతావు. దానికి డబ్బు వస్తుంది కదా, ఒకసారి ఆలోచించి, కరెక్టే కదా?
కరెక్టే.
ఇంక చెప్పుకునే పోతే చాలా ఉంటాయి, ఎన్నో చేయొచ్చు. ఇప్పుడు నువ్వు ఒక ఫుడ్ తింటావు, నువ్వే ఫుడ్ తింటావు, నీ దగ్గర ఓ ఫుడ్ మిగులుతుంది, హోటల్ పోతావు, థౌజండ్ రూపీస్ ఫుడ్ తింటావు, నీ దగ్గర ఫుడ్ మిగులుతుంది.
అవును.
నువ్వు ఒక క్షణము ఈ ఫుడ్ అనేది వేస్ట్, మిగిలిన ఫుడ్ అయితే ప్యాక్ చేపించచ్చు.
అవును.
ప్యాక్ చేపిస్తే నువ్వు రోడ్డు మీద వెళ్తుంటే గినా ఎవరో ఒకరు ఒక ఎవరో ఒకరు ఆకలితో ఉంటారు, నీకు అక్కడ డబ్బు ఖర్చు కాదు కదా, వేస్ట్ ఫుడ్ వాళ్ళు పెడుతున్నావు కదా, దానికేం డబ్బు ఖర్చు అవుతుంది?
కాదు.
అంటే ఇలా ఎన్నో ఉంటాయి మన చేయాలి ఉంటాయి చాలా.
మీరు చేసింది ఏమన్నా?
అలా నేను చెప్ చెప్తే అలా చాలా చేశాను నేను చెప్తే గినా. ఇప్పుడు డబ్బులు డబ్బులు ఉన్ని చేస్తున్నాము, లేకుండా చేస్తున్నాము.
ఆ.
మనం చేసేయడం కంటే మనం ఈ ఫ్రీ ఫుడ్ అనేది అంతా డబ్బు లేకుండా చేస్తున్నాం మనం.
ఉమ్.
దానికి మనకేమో డోనర్స్ ఉండరు మనకు.
ఉమ్.
ఈ ఫ్రీ ఫ్రీ మీ ఫ్రీ ఫుడ్ అంటే మీకు ఐడియా ఉంది మీకు?
లేదు, చెప్పండి.
ఫ్రీ ఫుడ్ ఐడియా అంటే ఇప్పుడు మనము ఇప్పుడు మీ ఇంట్లో కానీ మన ఇంట్లో కానీ ఎవరింట్లో కానీ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, పుట్టినరోజులు, మ్యారేజ్ డేలు, ఈ పెద్దవాళ్ళ కర్మకాండాలు అంటే జ్ఞాపకార్థ సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు.
అవును. ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూనే ఉంటుంది. అవును.
ఎంత ఫుడ్ మిగులుతుందో ఒకసారి ఆలోచన చేశారా? ఎంత ఫుడ్ మిగులుతుంది అది? ఆ ఫుడ్ మనం దుబారా చేస్తున్నాం అంటే వేలు ఖర్చు పెట్టినా కానీ మనం తయారు చేస్తున్నాం, అది పారేస్తున్నాం. ఆ ఫుడ్ మనం ఏం చేస్తున్నాము మా టీం ద్వారా ఒక డోనరు మనకు వెహికల్ ఇచ్చాడు, ఒక దాత వెహికల్ ఇచ్చిన ఆ వెహికల్ ద్వారా పోయి ఆ ఫుడ్ అంతా సేకరించి ఎన్నో ప్రాణాలకు మనం ఆకలి తీరుస్తున్నాం. స్లమ్ ఏరియాలో ఉన్న పేదవాళ్ళకి అందిస్తున్నాం, అనాథాశ్రమంలో ఉన్న అనాథలకు అందిస్తున్నాం, వృద్ధాశ్రమంలో వృద్ధులకు అందిస్తున్నాం. మనం ఎక్కడన్నా చెట్టు కింద కానీ ఆ ఇస్తరులో ఆ ఫుడ్ పెట్టి ఆ చెట్ల కింద పెడుతుంటే ఆ పిట్టలు అక్కడన్నా ఈ మూగ ప్రాణాలు కానీ తింటున్నాయి.
హ్మ్.
అంటే ఒక్క మెతుకు కానీ వేస్ట్ చేయకుండా మన వంతు ప్రయత్నం మన ఫుడ్ సేకరించి అందిస్తూనే ఉన్నాం. ఇదంతా ఖర్చుతో కూడుకునేదైనా కానీ నిరంతరం చేస్తున్నాం మనం. ఇది ఖర్చుతో కూడుకునేదే కానీ ఒక యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయల ఆహార పదార్థాలను ఐదు వందల రూపాయలతో మనం సేకరిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో మ్యారేజ్ జరిగింది, నువ్వు లక్ష రూపాయలతో అన్నం భోజనాలు చేసింటావు, ఆహార పదార్థాలు, బంధువులు వచ్చింటారు, మిగిలిపోయి ఉంటుంది.
అవును.
నాకు అయ్యే ఖర్చు ఎంత? ఐదు వందల రూపాయలు తీసుకుని ఐదు వందల రూపాయలు నేను వెహికల్ ఖర్చు పెట్టుకుంటే గిన ఆ భోజనం అంతా సేకరిస్తే గిన ఎంతమంది ఆకలి తీర్చచ్చు?
ఈవెన్ పెట్రోల్ ఖర్చులే ఉంటాయి.
పోనీ అక్కడ ఉన్న వాళ్ళు అంత ఫుడ్ తినలేరు కదా, అటు అటు పేదవాళ్ళు ఆ విలువైన ఆహారం తినలేరు, వాళ్ళకి ఎవరు పెడితే పెట్టలేరు కదా, వాళ్ళ దగ్గర ఎవరు పెట్టరు. మేము వెళ్ళి మీరు ఇచ్చిన ఆహార పదార్థాలు తీసుకెళ్ళి వాళ్ళకి అందించి వాళ్ళ ఆకలి తీర్చేస్తున్నాం. వాళ్ళకే కాదు మిగతా ప్రాణులకు కుక్కలు ఉన్నాయి, ఈ చెట్ల కింద పెడతామంటే మనకు ఉండే ప్రాంతాలు ఎక్కడైనా సరే మనము ఆహార పదార్థాలు పెడతా ఉన్నాం. అంటే ఈ ఒక్క మెతుకుగాని వేస్ట్ చేయకుండా దుబారా కాకుండా మనము అది ఉపయోగపడడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి డబ్బు ఏం పెద్ద ఖర్చు కాదు, ఇది
హ్మ్. కరెక్టే.
కొద్ది ప్రెషర్ ఎదుర్కొంటున్నాం కానీ చేస్తున్నాం. అది
అయితే డబ్బుతోనే అయితదంటే అది అపోహనే.
కాకపోతే కదా ఇప్పుడు యాభై వేల రూపాయలు ఫుడ్ పెట్టని నేను పెట్టలేను. ఇదే యాభై వేల రూపాయలు నేను ఫుడ్ చేసి పెట్టాను కదా, కానీ నీ దగ్గర మిగిలిన ఫుడ్ ఏమో తీసుకొని పెడుతున్నా కదా. అలా దగ్గర దగ్గర ఇప్పుడు మనము రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు కంటిన్యూషన్గా కనీసం అంటే లక్షల మందికి మనం ఆహార పదార్థాలు అంటే ఎవరి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం మిగిలిన భోజనాలు సేకరిస్తాం. ఒక్కొక్క రోజు మూడు పూట్లే పెడుతున్నాం. ఒక మ్యారేజ్ జరిగిన అడిగినా ఉదయం నుంచి మనము త్రీ టైమ్స్ ఆ ఫుడ్ సేకరించి పెడుతున్నాము. ఆకలి తీర్చే విషయంలో రాజీపూర్ణ చేస్తున్నాం. దీనికి ఎంతో ట్రబుల్స్ ఎదుర్కొంటున్నాం మేము. ట్రబుల్స్ ఎలా ట్రబుల్స్ ఎదుర్కొంటామంటే కొన్ని చోట్ల మా దగ్గర ఖర్చులు లేక ఫుడ్ పోలేకున్నాం.
హ్మ్.
ఒక మ్యారేజ్లో ఫుడ్ మిగిలిందంటే మా దగ్గర ఖర్చులు లేక అక్కడికి వెళ్ళి సేకరించలేకున్నాం, చాలా ట్రబుల్స్ ఎదుర్కొంటాం.
హ్మ్.
అయినా కానీ ఎవరితో చెప్పుకోలేకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పొరపాటున మేము ఏదైనా మిమ్మల్ని మీ దగ్గర మిగిలి ఉంటుంది భోజనాలు, మీకు మేము డబ్బు అడిగామనుకోండి, మీరేం చేస్తారు? నాకు ఐదు వందల రూపాయలు ఇచ్చేదానికి ఎందుకు ఇవ్వాలనేది ఆ ఫుడ్ అంతా పారేస్తున్నారు.
అవును.
అంటే మీ తప్పేం కాదు అది, ఎందుకంటే అప్పటికే మీరు ఆ మ్యారేజ్ కోసం ఎంతో ట్రబుల్స్ ఎదుర్కొంటారు, ఎంతో ఖర్చు పెట్టుకుంటారు.
హ్మ్. మళ్ళీ ఇంకా పెట్టుడెందుకు?
మళ్ళీ ఐదు వందలు ఎందుకు వేస్ట్ అనే ఆలోచనతో మిగిలిపోయిన ఫుడ్ ఎందుకు ఐదు వందలు ఎందుకు అనే ఆలోచనతో అది పారేస్తుంది. దానికి మేము అది కూడా అడగ అడగకుండా మేము ఎంతో కష్టమే సరే సేకరిస్తున్నాము. కొన్నిసార్లు సేకరించలేకపోతున్నాం, ఎందుకు ఈ మనీ ప్రాబ్లంతో. కానీ ఎవరిని అడగలేకున్నాం మేము. అడుగు తెగిన ఆ ఫుడ్ పారేస్తారనే దాంతో కొన్నిసార్లు సేకరించలేక దుబారా అవుతుంది. అలా ట్రబుల్స్ ఎదుర్కొంటున్నాం. మెయిన్ ప్రాబ్లం కానీ మాకు అదే.
ఓకే.